రైట్, breaking news చూస్తున్నాం. మావోయిస్టు పార్టీకి మరో ఎదురు దెబ్బ తగిలింది. తెలంగాణ డీజీపీ ముందు ముప్పై ఏడు మంది మావోయిస్టులు లొంగిపోయారు. ఏఓబీ ప్రాంతంలో పార్టీ నిర్మాణంలో కీలక పాత్ర పోషించిన తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడు సమ్మయ్య అలియాస్ ఆజాద్ లొంగిపోయారు. భారీగా ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు.
ఆజాద్ మీరేనా?
మావోయిస్టు పార్టీకి మరో ఎదురు దెబ్బ తగిలింది. తెలంగాణ డీజీపీ ముందు ముప్పై ఏడు మంది మావోయిస్టులు లొంగిపోయారు. ఏఓబీ ప్రాంతంలో పార్టీ నిర్మాణంలో కీలక పాత్ర పోషించిన తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడు సమ్మయ్య అలియాస్ ఆజాద్ లొంగిపోయారు. భారీగా ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ మధు అందిస్తారు. మధు.
పెద్ద సంఖ్యలోనే మావోయిస్టులు అయితే ప్రస్తుతం లొంగిపోయారు. తెలంగాణ డీజీపీ సమక్షంలో ఈ మావోయిస్టులందరూ కూడా లొంగిపోవడం జరిగింది. ముప్పై ఏడు మంది మావోయిస్టులు లొంగిపోవడంతో ఒకసారిగా మావోయిస్టుకు సంబంధించినటువంటి భారీ ఎదురు దెబ్బ తగిలిందని చెప్పవచ్చు. కేంద్ర కమిటీ సభ్యులు ఆజాద్ లొంగిపోయింది మనం కూడా ఈ నేపథ్యంలో చూసాం. అయితే ఈయన ప్రస్తుతం భారీగా ఆయుధాలు ఏవైతే ఉన్నాయో ఆయుధాలతో మావోయిస్టులందరూ కూడా కలిసి ప్రస్తుతం తెలంగాణ డీజీపీ ఎదుట లొంగిపోయారు. వీళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నింటినీ కూడా ప్రస్తుతం డీజీపీ చెప్పబోతున్నారు. వీళ్ళు ఇప్పటి వరకు కేంద్ర కమిటీ సభ్యుడిగా ఉన్నటువంటి సమ్మయ్య అలియాస్ ఆజాద్ ఎవరైతే ఉన్నారో అతను లొంగిపోవడంతో పాటు అతని టీంలో ఉన్నటువంటి ముప్పై ఏడు మంది మావోయిస్టులు ఏదైతే ఉన్నారో వారందరినీ కూడా ప్రస్తుతం ఒక్కొక్కరిగా లొంగిపోవడం అయితే జరుగుతుంది. ప్రధానంగా కూడా ఎప్పుడైతే హిడ్మా ఎన్కౌంటర్ జరిగిందో, హిడ్మా ఎన్కౌంటర్ జరిగిన తర్వాత మావోయిస్ట్ పార్టీ పూర్తిగా కూడా ఇంకా కోలుకోలేని పరిస్థితులకైతే వెళ్ళిపోయింది. ఈ నేపథ్యంలోనే భారీ ఆయుధాలతో అదేవిధంగా పేలుడు సామాగ్రితో వీళ్ళు ఇన్ని రోజుల పాటు ఉన్నటువంటి అటవీ ప్రాంతం అటవీ ప్రాంతాన్ని వీడి రైట్ ను అయితే తెలంగాణ డీజీపీ ఎదుట లొంగిపోతున్నట్టుగా సమాచారం అందించారు. సో వెంటనే పోలీసులు కూడా అప్రమత్తమయ్యారు. లొంగిపోతున్నటువంటి ఆజాద్ ఏదైతే ఉన్నారో అతనితో పాటు అతని టీంలో ఉన్నటువంటి ముప్పై ఏడు మంది మావోయిస్టులతో కలిపి ప్రస్తుతం డీజీపీ కార్యాలయం ఏదైతే ఉందో డీజీపీ కార్యాలయంలో అయితే లొంగిపోవడం జరిగింది. రైట్ now ఇంకా చూసుకుంటే మాత్రం ఇంకా మావోయిస్టులో ఆల్మోస్ట్ పూర్తిగా కూడా అన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి నక్సల్స్ అందరూ కూడా ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా అయితే లొంగిపోతున్నారు. కొంతమంది ఎన్కౌంటర్ లో చనిపోతున్నారు. కేంద్ర కమిటీ సభ్యులతో పాటు సెంట్రల్ కమిటీ సభ్యులు ఏదైతే ఉన్నారో.
Right, thank you Madhu.
తుపాకులు మరియు ఒక జీ త్రీ తుపాకీ కూడా ఉంది. ప్లస్ ఈ మిగతా డిఫరెంట్ క్యాలిబర్స్ చెందినటువంటి వివిధ క్యాలిబర్లకు చెందినటువంటి మూడు వందల నలభై ఆరు తూటాలు కూడా ఉన్నాయి. ఈ ఇప్పుడు బయటకు వచ్చినటువంటి నాయకుల్లో తెలంగాణ రాష్ట్ర కమిటీలో పనిచేస్తున్నటువంటి కొయ్యడ సాంబయ్య ఎలియాస్ ఆజాద్, ఈయన ముప్పై ఒక్క సంవత్సరాలుగా అజ్ఞాతంలో ఉన్నాడు. ఇతను రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర కమిటీ మావోయిస్ట్ పార్టీలో చెందినటువంటి తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడు. భద్రాచలం, కొత్తగూడెం, అల్లూరి సీతారామరాజు జిల్లా అంటే రెండు రాష్ట్రాల జిల్లాలో ఉన్నటువంటి డివిజనల్ కమిటీకి ఈయన కార్యదర్శి. ఇతంది ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం మొద్దులగూడెం గ్రామం. అట్లానే అప్పాసి నారాయణ ఎలియాస్ రమేష్, ఈయన ముప్పై రెండు సంవత్సరాలుగా అజ్ఞాతంలో ఉన్నాడు. ఆయన కూడా తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుని హోదా ఉంది. ఇతను సాంకేతిక విభాగం టెక్నికల్ డిపార్ట్మెంట్లో సభ్యుడుగా ఇన్ఛార్జిగా ఉన్నాడు. ఇతనిది రామగుండం, పెద్దపల్లి జిల్లా. ఇద్దరు తెలుగు వాళ్ళు, మిగతా వాళ్ళందరూ కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు. ఇందులో ఇంకొక రాష్ట్ర కమిటీకి చెందినటువంటి నాయకుడు ముత్సాకి సోమ్దా ఎలియాస్ ఎర్రా, ఇతను జగర్గుండా పోలీస్ స్టేషన్, సుక్మా జిల్లా, ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందినవాడు. ఇతను దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీకి చెందినటువంటి స్టేట్ కమిటీ మెంబరు. అట్లాగే అంతేకాకుండా దక్షిణ బస్తర్ డివిజనల్ కమిటీకి చెందిన సెక్రటరీగా కూడా పనిచేస్తున్నాడు ఈయన. మొత్తం ఈ మిగతా ముప్పై నాలుగు మందిలో ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందినటువంటి నూపో గంగా ఎలియాస్ నీలేష్, ఈయన ఏరియా కమిటీ సభ్యుడు. మడవి సుక్క, ఈమె బండి ప్రకాష్ ప్రొడక్షన్ టీం సభ్యుడు ఈయన. కర్ణ కర్ణం మోటు ఖమ్మం డివిజనల్ కమిటీకి చెందిన ఆయన. ఇట్లా మొత్తం ముప్పై ఒక్క ముప్పై నాలుగు మంది ఉన్నారు. పేర్లు చదవమంటే చదువుతాను, మీకు ఆల్రెడీ మీకు ఇచ్చినారు కాబట్టి పేర్లు చదువు అవసరం అవసరం లేదనుకుంటున్నాను.
South Bastar D V C
అది ఇక్కడ ఉంది.
second. First one is K M D V C, sir.
ఇందులో ముందే చెప్పినట్లుగా తెలంగాణ రాష్ట్ర కమిటీకి చెందినటువంటి ఖమ్మం డివిజనల్ కమిటీ సభ్యులు మొత్తం తొమ్మిది మంది ఉన్నారు. వీళ్ళు ఎనిమిది తుపాకులను మన పోలీసులకు అప్పగించారు, along with three forty six ammunition.
అట్లాగే దక్షిణ Bastar divisional committee D B C Dandakaranya special zonal కమిటీకి చెందినటువంటి వాళ్ళు వాళ్ళు ఒక థర్టీ ట్వంటీ ట్వంటీ టూ మంది ఉన్నారు. వాళ్ళు కూడా ఇవాళ పార్టీ నుంచి బయటకు వచ్చేసి ప్రభుత్వం ముందల జన జీవన స్రవంతులు కలిసేందుకు అని చెప్పి బయటకు వచ్చింది. సో ఇందులో ఒక ఒకసారి వాళ్ళ అబ్స్ట్రాక్ట్ కాడర్ పరంగా అబ్స్ట్రాక్ట్ చూస్తే తెలంగాణ స్టేట్ కమిటీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఇద్దరు స్టేట్ కమిటీ మెంబర్లు, ఒక ఏరియా కమిటీ మెంబరు, తొమ్మిది మంది దళ సభ్యులు, మొత్తం పన్నెండు మంది. సౌత్ బస్తర్ దక్షిణ బస్తర్ చెందినటువంటి వాళ్ళలో ఒక స్టేట్ కమిటీ మెంబర్, ఇద్దరు డివిజనల్ కమిటీ మెంబర్లు, ఏడుగురు మంది పార్టీ మెంబర్లు, పబ్లిక్ దళ సభ్యులు, మొత్తం ఇరవై మూడు మంది. అట్లాగే పిఎల్జీఏ బెటాలియన్ చెందినటువంటి ఒక డివిజనల్ కమిటీ సభ్యుడు, ఒక ఏరియా కమిటీ సభ్యుడు, మొత్తం కలిస్తే ఇద్దరు. సో టోటల్గా ఈ రకంగా ముగ్గురు స్టేట్ కమిటీ మెంబర్లు ఇవాళ వచ్చిన వాళ్ళు, ముగ్గురు డివిజనల్ కమిటీ మెంబర్లు, తొమ్మిది ఏరియా కమిటీ మెంబర్లు, తొమ్మిది మంది, ఇరవై రెండు మంది పార్టీ మెంబర్లు లేకపోతే దళ సభ్యులు, మొత్తం ముప్పై ఏడు మంది అన్నమాట.